श्री गणेशाय नमः।
మొదలు పెడదామా? పెట్టేద్దాం సార్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాలా. గుడ్ ఈవినింగ్ అందరికైతే. అండ్ ఈవినింగ్ అయితే వీడియో తీసిన, మార్నింగ్ అయితే వీడియో తీయలేదు ఈరోజు. అండ్ ఈరోజు వచ్చేసి అయితే మీకు ఒక రెండు టాపిక్లు అయితే చెప్పబోతున్నాను అనమాట. అండ్ ఫస్ట్ అయితే మనము మార్నింగ్ అయితే ఈరోజు లేట్ అయితే తీసినాము వెహికల్. 10 ఓ క్లాక్, 10:30కి అయితే ఆన్ చేస్తే మనకి 11 ఓ క్లాక్ అయితే బుకింగ్ ఇచ్చిండు, డైరెక్ట్ ఎయిర్పోర్ట్ బుకింగ్ అనమాట. అండ్ అందులో ఈరోజు మే డే అనమాట. ఫస్ట్ మే 1 ఈరోజు మే డే. బుకింగ్స్ వరకు అంత లేవు మార్నింగ్ టు, అట్లా నేను లేట్గానే తీసిన వెహికల్ అయితే ఈరోజు. అండ్ 11 ఓ క్లాక్ అయితే ఎయిర్పోర్ట్ పడింది. ఎయిర్పోర్ట్ నుండి ఎయిర్పోర్ట్ పడినప్పుడు ఎక్కువ వచ్చింది బిల్లు, కానీ వచ్చేటప్పుడు అయితే ఘోరంగా తెలిసిందే కదా కథ, ఓలో ఉంది ఎట్లుంటుంది అనేది, చాలా ఘోరంగా ఇచ్చిన అమౌంట్ అయితే. అండ్ ఇంకొక మీకైతే 2 టాపిక్స్ గురించి అయితే ఈరోజు చెప్తున్నాను.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మనము డైలీ ఇంత అమౌంట్ అని పెట్టుకోకుండా ఎంత అయితే అంత చేసుకుంటున్నాం అనమాట. అట్లా చేసుకొని ఎక్కువైతే హ్యాపీ ఫీల్ అయ్యి వచ్చేస్తున్నాం, తక్కువ అయితే ఇక అయితే లేవని యాప్ చేసుకొని వచ్చేస్తున్నాం అనమాట. అట్లా కాకుండా ఒక టార్గెట్ అని, మినిమం టార్గెట్ అని పెట్టుకొని ఇంత అయితేనే ఇంటికి రావాలా, లేకుంటే లేదు అని అట్లా ఒక టార్గెట్ అమౌంట్ పెట్టుకొని చేసుకున్నాం అనుకో, జర బెనిఫిట్ అవుతుంది అనమాట.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
అండ్ ఎగ్జాంపుల్కి మనం ఒక 3000 పెట్టుకున్నాం అనుకో, 1500 తీసేసి 1500 చాలు అనుకునే వాళ్ళైతే ఇట్లా చేసుకోవచ్చు అనమాట డ్యూటీ. ఇప్పుడు ఎందుకంటే మనం టార్గెట్ పెట్టుకోకుండా అమౌంట్ అయితే లేదని ఇంటికి వచ్చేస్తే మనకి లాసు, మనం ఇంకా డ్యూటీ చేయలేము. అట్లా ఇంత టార్గెట్ అని పెట్టుకున్నాం అనుకో మనకే బెనిఫిట్ ఉంటుంది అనమాట. అది అట్లా పెట్టుకుందామని చూస్తున్నా. ఇంకా డైలీ అట్లనే కంటిన్యూ కావాలి, ఎందుకంటే ఒకవేళ తొందర అయిపోయినాక తొందర రావచ్చు ఇంటికి. ఈ ఒకవేళ చేసుకునే ఒప్పుకుంటే చేసుకోవచ్చు, లేదంటే ఇక టార్గెట్ అయిపోయింది. కానీ ఒకవేళ కాకపోయింది అనుకో, ఆ రోజు నైట్ మొత్తం చేసుకుని రావాలి, ఇంటికి అయితే రావద్దు. అట్లా ఉండాలన్నమాట డ్యూటీ చేస్తే. అట్లయితేనే మనం ఏమన్నా జర ముందుకు వెళ్తాం, జర లాభంతో ఉంటాం అన్నమాట. అండ్ రెండో టాపిక్ వచ్చేసి అయితే మనకి నేను గత సంవత్సరం నుండి అయితే నేను మీకు అన్నీ నేను చేసిన ప్రతి ఒక్క ట్రిప్పు కానీ అమౌంట్ కానీ ప్రతి ఒక్కరు చూపిస్తూనే ఉన్నాను కదా. ఎంత అయింది, లాస్ వచ్చినా లాభం వచ్చినా ఎంత వచ్చినా సరే మీకు గ్యారంటీగా లాస్ట్కి అమౌంట్ ఇంత వచ్చింది, ఇంత లాభం వచ్చింది, ఇంత డీజిల్కి పోయింది అని మీకు అన్నీ చూపించిన నేను. ఇక నుండి అయితే నేను అమౌంట్ టోటల్ అమౌంట్ అయితే చూపించాను మీకు, ఎందుకంటే
ఏమైందిరా?
దానికి కారణం కూడా చెప్తా. ఇక్కడ నుండి అయితే అమౌంట్ అయితే చూపించాను.
నమ్మితే నమ్మండి, లేకపోతే పోండి, నాకేంది.
ఇప్పుడు కొందరు అయితే బాధపడుతురు, నవ్వుతురు నా అమౌంట్ని చూసి. అట్లనే అమౌంట్ అయితే చూపించను. మరి ఎందుకు నవ్వుతారు, ఎందుకు బాధపడుతారు అంటే చెప్తా ఆ విషయం కూడా.
చెప్పే ధైర్యం నాకుంది, విని తట్టుకునే శక్తి మీకుందా?
అమౌంట్ ఎక్కువ అయినప్పుడు ఏమో బాధపడతారు, నా అమౌంట్ ఎక్కువ అయినప్పుడు ఏమో బాధపడతారు, ఇంత అమౌంట్ చేసినా అని. ఇక అమౌంట్ తక్కువ అయినప్పుడు ఏమో నవ్వుతారు, ఇంతనే వేసిర్రు కదా అని. అట్లనే అమౌంట్ అయితే చూపించండి ఇక్కడ నుండి అయితే.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఇక ఖచ్చితంగా అమౌంట్ పెడతా, కానీ ప్రైవేట్గా పెడతా అనమాట. అది మనకి YouTube Channel నుండి మనకి అది జాయిన్ బటన్ అయితే వచ్చింది. జాయినింగ్ అందులో యూట్యూబ్లో జాయిన్ సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ కాండి. అందులో పక్కనే మన ఛానల్ నేమ్ పక్కనే జాయిన్ బటన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి 119 రూపీస్ ఏమి ఉంటుంది. అది 119 రూపీస్ కట్టి జాయిన్ కాండి. అందులో మీకు అనేది నేను టోటల్ ఎంత అమౌంట్ అయింది, ఎంత డీజిల్కి పోయింది, ఎంత మిగిలింది అనేది అందులో టోటల్ చెప్తాను అనమాట వీడియో తీసి. అండ్ ఇంకా అందులో అది ఒకటే కాకుండా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. ఆ ఛానల్ మీరు జాయిన్ అయ్యారనుకో, సబ్స్క్రిప్షన్ తీసుకుని జాయిన్ అయ్యారనుకో,
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
అందులో వచ్చేసి మీకు డైలీ ఎన్ని అవర్స్ డ్యూటీ చేస్తే ఎంత అవుతుంది, ఎప్పుడు ఏ టైంకి తీయాలా, అట్లా ప్రతి ఒక్కటి మనకి ఓలా ఊబర్ సంబంధించిన ప్రతి ఒక్క విషయం అయితే నేను అందులో మీకైతే క్లియర్గా చెప్తాను అనమాట. ఏ డౌట్, ఏ చిన్న డౌట్ ఉన్నా సరే మీకు అందులో అయితే మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఏ టైంకి తీయాలనేది, ఏ టైంకి ఎండ్ చేయాలా, డ్యూటీ ఎట్లా చేయాలా అండ్ ప్రతి ఒక్క విషయం అయితే మీతో అయితే షేర్ చేస్తుంది. ప్రతి ఒక్క డౌట్ క్లియర్ చేస్తాను అనమాట మీకు అందరికీ. మీరు ఛానల్ జాయిన్ అయ్యారనుకో, యూట్యూబ్ పక్కనే మన సింబల్ పక్కనే జాయినింగ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి అమౌంట్ పే చేసి జాయిన్ అయితే చాలు. మీకు ప్రతి ఒక్కటి ఏ డౌట్ ఉన్నా క్లియర్ చేస్తా. ఏ టైం తీయాలనేది, ఎన్ని అవర్స్ డ్యూటీ చేస్తే ఎంత అవుతుంది అనేది ప్రతి ఒక్కరి మీతోని షేర్ చేసి చెప్తాను మీకు ఎంత అవుతుంది ఏంది కథ అనేది. చాలామంది కామెంట్ చేస్తారు, ఎన్ని అవర్స్ చేస్తే ఎంత వస్తుంది అమౌంట్, ఎప్పుడు తీయాలా వెహికల్, ఏ కార్ తీసుకుంటే మంచిది అని చాలామంది డౌట్స్ అయితే కామెంట్ పెడతారు. వీటన్నిటికీ అయితే అందులో జాయిన్ కాండి, ప్రతి ఒక్క విషయం గురించి అయితే మాట్లాడదాం. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇంకో దేనికన్నా అసలైన విషయం ఏంటంటే, మీరు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికైతే నా నెంబర్ అయితే ఇస్తాను అనమాట. డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోవచ్చు అనమాట మనం. అండ్ అట్లనే ఒక చిన్న గ్రూప్ అయితే క్రియేట్ చేస్తాం వాట్సాప్ది, అందులో ప్రతిదీ అయితే కాంటాక్ట్ అయితే కావచ్చు మనం. జాయిన్ అయిన ప్రతి ఒక్కరికైతే నా నెంబర్ అయితే ఇస్తా, కంపల్సరీ నా నెంబర్ పెడతా, నాతోనైతే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు, కలుసుకోవచ్చు అనమాట. ఓకేనా మరి?
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
అందరైతే జాయిన్ కాండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చలో ఓకే, మరి ఈరోజు ఎంత అయింది డ్యూటీ అనేది ఈరోజు అయితే ట్రిప్స్ అయితే చూపిస్తా, కానీ అమౌంట్ మొత్తం ఎంత అయింది అనేది చూపించాను. ఇంత ట్రిప్కి ఇంత వచ్చిందని చూపిస్తా. మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే క్యాలిక్యులేట్ చేసుకోండి, అమౌంట్ ఎంత అయిందో మీరే చేసుకోండి. ఇక నేనైతే మొత్తం ప్రైవేట్ అమౌంట్ లాస్ట్ ఎండింగ్ అయితే మొత్తం ప్రైవేటే ఉంటుంది. మీరు అందులో జాయినింగ్ అయ్యారు అనుకో, అందులో చూపిస్తుంది అనమాట అమౌంట్ ఎంత చేసినా ఏంది కథ. అది ఒకటే కదా చెప్పినా కదా మీకు, నా నెంబర్ వరకు ఉంటుంది, మొత్తం క్లియర్ డౌట్స్ అడగవచ్చు అనమాట, ఎంత అయింది ఏంది కథ అంతా. ఓకేనా మరి? చలో ఈరోజు ఎంత అయింది అనేది చూపిస్తా చూడండి. ఈరోజు అయితే మంచిగా అయింది అమౌంట్. మనం మార్నింగ్ 11 o'clock booking పడిందంటే మనం 11 to ఇప్పుడు 5కి క్లోజ్ చేసినాం డ్యూటీ. 11 to 5 అంటే ఒక 6 అవర్స్ అయితే అయింది డ్యూటీ.
6 అవర్స్కి అయితే మంచిగానే అయింది అమౌంట్ అయితే. చలో చూపిస్తా కూడా ఎంత అయింది అనేది. వెయిట్ వెయిట్ వెయిట్, ఇంకొక విషయం అయితే మర్చిపోయినా చెప్పడం. చాలా ఎండలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎయిర్పోర్ట్ బుకింగ్ గురించి మీతో డిస్కషన్ చేస్తున్నాను. ఎందుకంటే ఎయిర్పోర్ట్కి మనం ఇక్కడ నుండి ఎక్కువ వస్తేనే తీసుకుపోరు. ఎందుకంటే అక్కడ నుండి ఓలాలో వచ్చేటోళ్ళకి మాత్రం చెప్తున్నా, Rapidoలో ఎంత కొంచెం ఒక కాడికి నయమే కానీ బుకింగ్స్ తక్కువ అందులో రావడం. మనకి ఎయిర్పోర్ట్కి ఎట్లా వెళ్ళాలంటే మనకి 1200 అమౌంట్ ఎక్కువ వస్తేనే తీసుకోండి. 1000 పైన 1200 1500 వస్తేనే తీసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళండి. ఎందుకంటే నీకు వచ్చేటప్పుడు చాలా ఘోరంగా ఇస్తుంది అమౌంట్ అయితే, ఇబ్బంది పడద్దు. ఎందుకంటే నాకు ఈరోజు అయితే ఘోరం, ఇక ప్రతిసారి అంతే మనకి. నేను ఏంటంటే ఇక్కడ నుండి ఎక్కువ వస్తేనే తీసుకొని పోతాను అనమాట, తక్కువ వస్తే తీసుకోము. ఎందుకంటే వచ్చేటప్పుడు ఇక్కడ నుండి ఎక్కువ తీసుకోపోయినప్పుడు వచ్చేటప్పుడు తక్కువ వచ్చినా అలా కలిసిపోతుంది, యాడ్ అయిపోతుంది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. అండ్ ఇక్కడ నుండి 600కి 700కి తీసుకొని పోతే అక్కడ నుండి వచ్చేటప్పుడు ఒక ఘోరంగా ఇస్తారు అమౌంట్, వేస్ట్. మనకి డీజిల్కి ఏం మిగలదు, డీజిల్కే పోతే తప్ప మనకేం మిగలదు అనమాట అది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇంకొకటి ఏంటంటే ఎండలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. అందరైతే తప్పకుండా కూల్ డ్రింక్స్ నీళ్ళు అయితే తీసుకొని బాగా ఎక్కువ నీళ్ళు అయితే తాగండి, కూల్ డ్రింక్స్ కూడా తాగండి. మళ్ళీ కూల్ డ్రింక్స్ అంటే అవి ఇవి అనుకున్నారు,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
కూల్ డ్రింక్స్ అంటే మళ్ళీ అవి తాగి నడిపిననుకో పోలీసులు పట్టుకుంటే ఫైన్, మళ్ళీ అదొక కథ ఉంటుంది. ఓకేనా? మంచిగా ఏదో లస్సీ కానీ ఇట్లా మామూలు కూల్ ఫ్రూట్ జ్యూస్ కానీ ఇట్లా తాగండి, చల్లగా చల్లగా ఉంటుంది మాది. మెయిన్ అయితే వాటర్ అయితే ఎక్కువ తీసుకోండి. ఓకే మరి చలో మనం ఎంత చేసినాం అనేది చూపిద్దాం.
క్లాప్స్ బా.
చలో చూడండి, టైం వచ్చేసి అయితే 5:41 అవుతుంది. 5 o'clock అయితే డ్యూటీ కంప్లీట్ అయింది. ఇంకా మన సాకెట్ కలంకాడికి వచ్చి మా బ్రిక్స్ కంపెనీ కాడికి వచ్చి అయితే వీడియో తీస్తున్నా. అండ్ ఈరోజు డేట్ టు టైం చూడండి, ఈరోజు వచ్చేసి డేట్ May 1 అనమాట. చలో ఇక మనకి ఎంత అయింది ఏంది కథ అనేది మొత్తం క్లియర్ కట్ చూపిస్తా. అమౌంట్ మాత్రం చెప్పండి, ఓకేనా? ఫస్ట్ అయితే Rapidoలో అయితే ఈరోజు అంత ఏం చేయలేదు, ఒకటే డ్రాప్ కొట్టిన. అది ఇప్పుడు ఎండింగ్ డ్రాప్ అయితే ఒకటి తీసుకొచ్చిన ఈవినింగ్. ఇందులో వచ్చేసి అయితే 4725 అయితే అయింది. ఇది వచ్చేసి మనకి ఎన్ని కిలోమీటర్ కంటే 17 కిలోమీటర్స్కి 425 ఇచ్చిండు, మనకి 24 రూపీస్ లాగా కట్టించిండు అనమాట ఇది. ఇక ఓలా విషయానికి వచ్చేస్తే ఓలానే జర ఈరోజు నయ్యం బిల్లు, ఎందుకంటే ఎయిర్పోర్ట్ పోయినాం కాబట్టి గట్టిగానే వచ్చింది బిల్లు. 2065 అయితే అయింది. మీకు మీరు క్లారిఫికేషన్ చేసేసుకుంటే చేసేసుకోవచ్చు ఎంత అయింది బిల్లు టోటల్ అనేది. అండ్ దీనిలో వచ్చేసి ఒకటి వచ్చేసి 475 అయితే అయింది ఒకటి. ఇది వచ్చేసి 20 కిలోమీటర్స్కి అనమాట. ఇంకొకటి వచ్చేసి క్యాన్సిలేషన్ ఫీ పడింది. ఈరోజు అయితే ఘోరం అయితే రెండు అయితే క్యాన్సిలేషన్, 3 కిలోమీటర్ పికప్ పోయినా క్యాన్సిల్ అయినాయి. రెండు సేమ్ 3 కిలోమీటర్ పికప్ పోయినా, ఒకటేమో ఎయిర్పోర్ట్ది, ఒకటేమో వెస్ట్ మారేపల్లి పడినప్పుడు పోయింది. 3 క్యాన్సిల్ అయినాయి అనమాట. ఘోరం ఈరోజు అయితే. ఇలా అయితే 3 రైడ్సే కంప్లీట్ చేసిన. ఫస్ట్ వచ్చేసి ఇది 1200 42 కిలోమీటర్స్కి అనమాట. అండ్ ఇది ఎయిర్పోర్ట్ నుండి వచ్చేటప్పుడు 28, 29 కిలోమీటర్స్కి 346 ఇచ్చింది చూడండి. ఘోరంగా 10 రూపాయల కిలోమీటర్లా కట్టించిండు. అది ఎక్కువ వస్తేనే ఎయిర్పోర్ట్ బుకింగ్స్ తీసుకోండి, లేకుంటే లేదు. ఎందుకంటే పోయేటప్పుడు పోయిన దానికి వచ్చేటప్పుడు దానికి బెనిఫిట్ అయితే ఎక్కువ వస్తాయి, లేదంటే మీరే లాస్ అవుతారు. చూసుకోండి మరి, ఎక్కువ వస్తేనే తీసుకోండి, లేకుంటే లేదు. ఇది ఓకే మరి. మరి రేపటి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay bye. And kilometre wait kilometre అయితే ఉపయోగలేదు, చూపిస్తాను. కిలోమీటర్ వచ్చేసి 136 అయితే తిరిగినాము, ఎక్కువనే తిరిగినా నాకు తెలిసిన కాడికి అయితే. చలో ఓకే మరి, రేపటి వీడియో అయితే కలుసుకుందాం. బాయ్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.